హాయ్ గైస్ టు డే సెంటెన్స్ ఫస్ట్ వన్ జాబ్ దిడీరైన కుత్ సెకండ్ వన్ జాక్ కలుదే కడు వన్ థర్డ్ జాక్ పుల్ల నరి ఫోర్త్ జాకెట్ చట్టై ఫిఫ్త్ జాక్ ఫ్రూట్ పళాపళం సిక్స్త్ జై సిరై సెవెంత్ జామ్ నేరుకడి ఎయిత్ జామ్డ్ నేరిసల్ నైన్త్ జార్ జాడీ టెన్త్ జెలసీ

ஜாலி மகிழ்ச்சி எயிட்டி ஜேர்னி பயணம் நைன்டீன் ஜூஸ் ஜஸ்டிஸ் நீதி தேங்க்யூ கைஸ் மறக்காம லைக் பண்ணுங்க கமெண்ட் பண்ணுங்க அண்ட் சப்ஸ்கிரைப் பண்ணுங்க